ఇటీవల కురిసిన గాలివాన బీభత్సానికి పైతర గ్రామానికి చెందిన బాల సుగుణమ్మ భర్త రామయ్య, చిన్నలచ్చిగారి దానయ్య తండ్రి రామయ్యలకు చెందిన రేకుల ఇంటి పైకప్పులు కొట్టుకుపోయి గోడలు ధ్వంసం అయ్యాయి. విషయం తెలుసుకున్న కొల్చారం మండలం బీఆర్ఎస్ యువత విభాగం అధ్యక్షుడు తునికిలపల్లి సంతోష్రావు సోమవారం సదరు గ్రామాన్ని సందర్శించి బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. తన వంతు సహాయంగా బియ్యం, పప్పులు వంటి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు ప్రభుత్వం వెంటనే ఆర్థిక సహాయం ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొడ్ల ఆంజనేయులు, యూత్ ఐకాన్ రవితేజ రెడ్డి, ఆర్య రవీందర్, సోమ నరసింహులు, బైకర్ శ్రీకాంత్, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈదురుగాలులు, భారీ వర్షాలు పడడం వల్ల మరి మన తుక్కాపూరు గ్రామంలో ఒక రెండు ఇండ్లు భారీ ఎత్తున ధ్వంసం జరగడం జరిగింది. మరి దానయ్య గారి ఇల్లు, మరి ఇంకొకరి ఇల్లు, రెండు ఇండ్లు, బాలసుబ్రహ్మణ్యం రెండు, సుగుణమ్మ రెండు ఇండ్లు బాగా ధ్వంసం జరగడం జరిగింది. సరే, అది కాలము, మరి ప్రకృతిని మనం ఏం చేయలేం కాబట్టి మరి గ్రామస్తులు ఆంజనేయులు గారు తెలిపిన సమాచారం మేరకు నేను నా వంతు సాయంగా వారు కొంచెం ఇబ్బందులలో ఉన్నారు అని తెలియగానే వారికి ఒక నెలకు సరిపోను సరుకులు, సన్నబియ్యము, వాటితో పాటు సరుకులు తీసుకొచ్చి మరి గ్రామస్తులందరి పెద్ద మనుషుల సమక్షంలో వారికి కొంచెము మన తరపున మనం ఏం చేయలేము, అది ప్రకృతి కాబట్టి దాన్ని మనం కూడా ఆపలేము, దాన్ని ఏం చేయలేము కాబట్టి అది కూడా ఇలాంటి మరి ఇబ్బందులు ఉన్న వాళ్ళ ఇండ్లకే జరుగుతుంది. మరి అలాంటిది జరగకుండా మరి వాళ్ళకు కూడా ధైర్యాన్ని చెప్పడం జరిగింది. మరి ప్రకృతి కాబట్టి ఏం చేయలేము. మరి ఈ గ్రామం తరపున, పెద్ద మనుషుల తరపున తెలియజేసినందుకు మరి ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, గంగులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా, రవీందర్కు, సోమనరసింహులకు, రవితేజకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి దానికి మనం ఏం చేయలేము. మరి నిన్న మొన్న ఆర్ఐ గారు కూడా వచ్చి చెక్ చేసిపోయారు. గవర్నమెంట్ వాళ్ళకు కూడా చెప్పి తెలియజేసి చెప్పడం జరిగింది. మరి గవర్నమెంట్ తరపున కూడా ఆ రెండు కుటుంబాలను మరి గవర్నమెంట్ తరపున కూడా మరి ఆదుకోవాలి అని చెప్పి కూడా నేను యువత తరపున డిమాండ్ చేస్తూ మరి ఈ తుక్కాపూర్ గ్రామంలో మరి రెండు ఇండ్లను మరి ఆర్ఐ గారి సర్వే రిపోర్ట్ ఇచ్చి మరి తప్పకుండా ఆ రెండు కుటుంబాలకు అండదండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ.